మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని గుడిపాడు రోడ్డులో జీవనోపాధి కొరకు పాల్వంచ నుంచి వచ్చి టెంట్లు వేసుకుని బేడబుడగ జంగాలకు చెందిన కొందరు జీవనం కొనసాగిస్తున్నారు. అభం శుభం తెలియని వీరి చిన్న పిల్లలు గుడారాల సమీపంలోనే ప్రతిరోజు కేరింతలతో ఆటపాటలతో తిరుగుతూ ఉంటారు. ఈ గుడారాలలో నివసిస్తున్న వానరాశి జంపన్న దుర్గా దంపతులకు పదకొండు నెలల సాయి దేవాన్ష్ అనే బాలుడు ఉన్నాడు. ఆ బాలుడు మే ఇరవైవ తారీఖు రాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో కిడ్నాప్ గురయ్యాడు. తర్వాత కొద్దిసేపటికి బాలుడు తల్లి దుర్గా పక్కలో తన కుమారుడు లేకపోవడంతో గమనించి తన భర్త జంపన్నతో కలిసి పరిసర ప్రాంతాల్లో వెతికిన బాబు దొరకలేదు. చాలాసేపు తమ బంధువులతో కలిసి ఎంత వెతికిన బాలుడు కనిపించకపోవడంతో తమ బాలుడిని ఎవరో కిడ్నాప్ చేసి ఉంటారని గ్రహించి పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. బాలుడు కిడ్నాప్ జరిగి నేటికీ పదిహేను రోజులు అవుతుందని ఇంకా తమ బాలుడు ఆచూకీ తెలియలేదని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. సాధ్యమైనంత త్వరగా బాలుడిని వెతికి పట్టుకుని తమకు ఇవ్వాలని పోలీసులను వేడుకుంటున్నారు. ఇప్పుడు ఆ వివరాలు బాలుడు తల్లిదండ్రుల మాటల్లోనే మనం తెలుసుకుందాం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణ కేంద్రంలో మే ఇరవయో తారీఖు రాత్రి వీళ్ళ బాబు కనిపించకుండా పోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీరు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారు. ఇరవయో తారీఖు రాత్రి అసలు ఏం జరిగిందో వీరిని అడిగి ఒకసారి మనం తెలుసుకుందాం.
సార్, నా పేరు జంపన్న, మాది పాల్వంచ. మేము గ్యాస్ పొయ్యిలు రిపేర్ చేసుకుందామని బతుకు తెరువు కోసమని వ్యాపారాలకని ఊరూరు తిరుగుతూ ఉంటాం సార్. అట్లనే గ్యాస్ పొయ్యిల వ్యాపారం, గ్యాస్ పొయ్యిలు మిక్సీలు రిపేర్ చేసుకుంటా ఇట్లా మెల్లమెల్లగా తిరుగుకుంటూ వచ్చేవాళ్ళం. ఊరూరు తిరుగుకుంటూ వచ్చేవాళ్ళం. ఇక్కడ సత్తుపల్లి వచ్చాం సార్. సత్తుపల్లి వచ్చిన వారం రోజులకి మే ఇరవయో తారీఖు ఇరవయో తారీఖు సోమవారం నైట్ పూట మా బాబు అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు సమయంలో తప్పిపోయిండు సార్. పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాం. ఈ రోజుకి పద్నాలుగు రోజులు అవుతుంది. ఈ సోమవారానికి సోమవారానికి రెండు వారాలు అవుతుంది. ఇంత మటుకి బాబు ఆచూకీ కొంచెం కూడా తెలపలేదు. మేము తల్లి ఏడుపు ఏడుస్తూ ఉంది. ఏడ్చి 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 అసలు అన్నం కూడా తినట్లేదు. బతిలాడి బతిలాడి మేము అసలు మేము పిల్లగాడి కోసం ఎతకని రోజు అంటూ లేదు. మేము చుట్టుపక్కల గ్రామాలన్నీ తిరుగుతా ఉన్నాం, వెతుకుతా ఉన్నాం. పోలీసు వాళ్ళ దగ్గర స్టేషన్కి వెళ్తున్నాం, అందరి దగ్గరికి వెళ్తున్నాం, అందరిని బతిలాడుతూ ఉన్నాం. కానీ ఇంత మట్టికి బాబు పలానా దగ్గర ఉన్నాడు, పలానా వాళ్ళు తీసుకెళ్లారని ఆచూకీ ఇంత కూడా తెలపలేదు. అసలు ఏమైంది అసలుకి ఇంత మటుకు ఏమి ఆచూకీ కూడా ఏం తెలపట్లేదు. తిరిగి తిరిగి ఎతికి ఎతికి మేము తల్లి ఏడుపుని ఓదార్చలేకపోతున్నాం సార్.
ఇరవయో తారీఖు బాబుకి మధ్యలో బండేసాను. బాబుని మధ్యలో ఉన్న బాబుని పదకొండింటికి తీసి ఇటువైపు బండేసాను. పాలిద్దామని బండేసాను. పన్నెండింటిని చూ పన్నెండింటికి లేచి చూస్తే పక్కల బాబు లేడు. బాబు లేడు బాబు లేడు అని మా గిట్ట కాలుకెళ్ళి గిట్ట వచ్చిండేమో చూసిన, లేడు. మా అంతలోపు మా ఆయన్ని లేపిన, బావ లే లే పిల్లగాడు లేడు, లేవే లేవంటే మా ఆయన ఇక లేచి మొత్తం గుడ్డ గిట్ట అటు గిట్ట పోయిండేమోనని అటు గిట్ట చూసిండు. వాళ్ళ ఇళ్ళలో గిట్ట పోయిండేమోనని అటు గిట్ట చూసిండు.
ఎక్కడ కనపడలే. ఒక బాబు గింత ఏడుపు వినపడలే, గింత సౌండ్ వినపడలే, ఏమి వినపడలేదు. ఎవరు పట్టుకెళ్ళారో కూడా తెలియట్లేదు. పోలీసు కంప్లైంట్ ఇస్తే ఈ రోజు వరకు ఏమి దొరకట్లేదు అని చెప్తున్నారు సారు వాళ్ళు. ఇంతవరకు ఏమి ఇక్కడ పలానా చోటు ఉన్నాడు గిట్ట అని చెప్పట్లేదు. నా బిడ్డ నాకు కావాలి సారు, కాలు మొక్కుతున్నయ్యా, దొలాడి పెట్టండి ఎక్కడున్నా కానీ.
గత ఇరవయవ తేదీ సోమవారం నైట్ వీళ్ళ బిడ్డ కనిపించకుండా పోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీళ్ళు కన్నీరు మున్నీరుగా వేడుస్తున్నారు. సాధ్యమైనంత త్వరగా పోలీసు వారు ఈ కేసును ఛేదించి వీళ్ళకి కడుపు కోత లేకుండా చేయాలని చెప్పేసి ఈ తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. J Srinivas, T V six reporter, Sathupalli.